ఎనభై ఒక్క మందితో తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం సెంట్రల్ కమిటీని ఖరారు చేసినట్లు యూనియన్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ప్రకటించారు. ఈ మేరకు శనివారం ఉదయం గోదావరిఖనిలోని యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మిర్యాల మాట్లాడుతూ ఎంపికైన నాయకులు వారికి కల్పించిన పదవులను వివరించారు. యువతకు, అనుభవజ్ఞులకు ప్రాధాన్యమిస్తూ డివిజన్ల వారీగా టీబీజీకేఎస్ సెంట్రల్ కమిటీలో అన్ని వర్గాలకు అవకాశం కల్పించినట్లు చెప్పారు. బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియను నిలిపివేసి నామినేషన్ పద్ధతిలో సింగరేణి సంస్థకు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో పోరాట కార్యాచరణను కూడా రూపొందించినట్లు తెలిపారు. సంస్థకు జీవన్మరణ సమస్యగా మారిన బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియను అడ్డుకునేలా జూలై ఒకటి నుండి తొమ్మిదవ తేదీ వరకు మొదటి దశ పోరాటాన్ని నిర్వహించడంతో పాటు మూడు దశలుగా ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. సింగరేణి పరిరక్షణనే ప్రధాన అజెండాగా కలిసి వచ్చే సంఘాలతో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని రాజిరెడ్డి ప్రకటించారు.
ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సెంట్రల్ కమిటీని అనౌన్స్ చేస్తూ ఉన్నాం. దీంట్లో అన్ని రకాల అన్ని వర్గాల వారికి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో కమ్యూనిటీ పరంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అలాగే దీంట్లో మైనార్టీలను కూడా పరిగణలోకి తీసుకోవడం. రెండవ వర్గీకరణగా యూత్, తర్వాత ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళదు ఒక రకంగా, దీంతో పాటుగా underground, open cast and department, తర్వాత సర్ఫేస్ వారిగా మూడు రకాలుగా, తర్వాత డివిజన్ల వారీగా కూడా ప్రాధాన్యత ఇచ్చేటువంటి విధంగా ఈ యొక్క కేంద్ర కమిటీ నిర్మాణం అనేది చేయడం జరిగింది. ఇది ప్రస్తుతం ఎనభై ఒక్క మంది కార్యవర్గంతో ఈ యొక్క సెంట్రల్ కమిటీని ఇప్పుడు అనౌన్స్ చేస్తూ ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో వచ్చినటువంటి నాయకత్వానికి తగినటువంటి సముచిత ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు అధ్యక్షులుగా నేను అంటే మిరియాల రాజిరెడ్డి గతంలో ఎన్నిక కాబడినటువంటిదే. రెండవది చీఫ్ జనరల్ సెక్రటరీగా కాపు కృష్ణ కొత్తగూడెం ఏరియాలో పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ చైర్మన్గా పనిచేస్తున్నటువంటి ఈయనకి, అలాగే జనరల్ సెక్రటరీగా కె సురేందర్ రెడ్డి, కేతిరెడ్డి సురేందర్ రెడ్డి శ్రీరాంపూర్లో క్లర్క్గా పనిచేసి ఈ మధ్య కాలంలోనే రిటైర్మెంట్ సూపర్ యాన్యుయేషన్ తీసుకున్నటువంటి అతన్ని, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా మన మిత్రుడు మాదాసి రామమూర్తిని హెడోర్మెన్ O C three R G two గారిని నియమించడం జరిగింది. దీంతో పాటుగా సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా నాతో పాటు ఆ రోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఫౌండర్గా ఈశ్వరన్నతోటి కలిసి ఉన్నటువంటి ఆ సందర్భంలో ఉన్నటువంటి మిత్రుడు ఇప్పుడు ఒక్కడే మిగిలిపోయినాడు, ఇంకా ఉన్నారు కానీ ఇప్పుడు హాజరైన దాంట్లో అలాంటిది సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా నూనె కొమరయ్య గారిని, ఈయన కూడా అసిస్టెంట్ సూపరింటెండెంట్గా ఓసీ వన్లో పనిచేసి ఈ మధ్య కాలంలోనే సూపరాన్యుయేషన్ అయినటువంటి సంగతి కూడా మనకు తెలిసిందే. దీంతో పాటుగా వైస్ ప్రెసిడెంట్లని కూడా సెంట్రల్ వైస్ ప్రెసిడెంట్ని ఆరుగురిని నియమించడం జరిగింది. అందులో బడికెల సంపత్ కుమార్ అనేటువంటి మందమర్రి ప్రాంతంలో ఉంటున్నాడు. ఆయన అన్ఎంప్లాయీ, కాకపోతే బెల్లంపల్లి రీజియన్లో బెల్లంపల్లిలో పుట్టాడు, శ్రీరాంపూర్లో పనిచేశాడు, ప్రస్తుతం మందమర్రిలో ఉంటున్నాడు. కాబట్టి ఆయనను బడికెల సంపత్ కుమార్ గారిని వైస్ ప్రెసిడెంట్గా, వారితో పాటుగా ధరవత్ మంగీలాల్ బెల్లంపల్లి ఏరియా నుంచి ఆయనను, జంగిలి రవీందర్ ఈయన మందమర్రి నుంచి, దీంతో పాటుగా నల్లవెల్లి సదానందం ఈశ్వర్ గారు అయితేంది, సుమనన్న అయితేంది, కోల్ బెల్ట్కు సంబంధించినటువంటి గెలిచినటువంటి కోవలక్ష్మి గారితో పాటుగా గతంలో పోటీ చేసినటువంటి మా ఎమ్మెల్యేలు, కోల్ బెల్ట్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొన్నటువంటి దాంట్లో మేము ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా మీరు కూడా ఒక కార్యక్రమానికి హాజరు కావాలని మన working president, B R S working president అయినటువంటి కేటీ రామారావు గారిని కోరడం జరిగింది. తప్పకుండా ఒక కార్యక్రమానికి హాజరవుతానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ బొగ్గు బ్లాకుల వేలాన్ని నిలిపివేయాలి, ఈ బొగ్గు బ్లాకులు సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి బ్లాకులన్నీ కూడా సింగరేణికే నామినేషన్ పద్ధతిలో కేటాయించాలి అనేటువంటి దాంట్లో ఒక ఆందోళన కార్యక్రమాలను కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చేపట్టడం జరిగింది. దాంట్లో ఒకటవ తారీఖు జూలై ఒకటిన ఈరోజు అన్ని బావుల మీద ఈరోజు నల్ల బ్యాడ్జీలు పెట్టుతూ కార్మికులందరినీ కూడా చైతన్యవంతం చేస్తూ, అదే రోజున ఆ సంబంధిత మైన్ మేనేజర్కి ఒక వినతి పత్రాన్ని ఈ బొగ్గు బ్లాకుల వేలాన్ని అడ్డుకోవాలి, లేకుండానే మాకు కేటాయించాలి ఇతర బ్లాకులు అనేటువంటిది అనేటువంటి డిమాండ్తో వినతి పత్రం ఇస్తూ నల్ల బ్యాడ్జీలతోటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే మూడవ తారీఖున ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ద్వంద్వ వైఖరి అయితేంది, ప్రైవేటీకరణ లేదన్నటువంటి మోడీ ఈరోజు వేలంపాటలో బొగ్గు బ్లాకులను సింగరేణికి సంబంధించినటువంటి వేసి ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి విధానాన్ని ఎండగట్టే విధంగా, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా పోయినసారి సమ్మెలో పాల్గొన్నటువంటి ఐఎన్టీయూసీ అయితేంది, వాళ్ళు కూడా ఈరోజు మళ్ళీ ఒక ద్వంద్వ వైఖరితోటి బొగ్గు బ్లాకుల కోసం వేలంలో పాల్గొంటే తప్పేంది, పాల్గొనాలి అనేటువంటి యాజమాన్యం చెప్పుతూ, యాజమాన్యం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓపెనింగ్కు కిషన్ రెడ్డి గారితో పాల్గొన్నటువంటి భట్టి విక్రమార్క లాంటి వారి యొక్క చర్యలు అయితేంది, ఇవి ఇబ్బందికరంగా కార్మిక వర్గానికి నష్టం చేకూర్చేటువంటి విధంగా ఉన్నటువంటి దృష్టిలో వాళ్ళ దిష్టి బొమ్మలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలను తగలబెట్టేటువంటి కార్యక్రమాన్ని ఈ సాయంత్రం పూట ఇక్కడ చౌరస్తాలో అలాగే మిగతా డివిజన్లలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, మాదాసు రామ్మూర్తి, పర్లపల్లి రవి, జావేద్ పాషా, పింగిలి సంపత్ రెడ్డి, జాఫర్ హుసేన్, శేషగిరి, సురేష్, రొడ్డ సంపత్, చల్ల రవీందర్ రెడ్డి, పోలాడి తదితరులు పాల్గొన్నారు.